3 నెలల క్రితం నేను చెప్పాను, మళ్ళీ ఇంకొకసారి మన రోడ్ల గురించి మళ్ళీ ఇంకొకసారి వస్తానని చెప్పి ఆ మాట నిలబెట్టుకునే క్రమంలోనే నేను ఇక్కడికి వచ్చాను మీకోసం. ఈ పథకానికి అడవి తల్లి బాట అనే పేరు పెట్టాం. సరిగ్గా ఎప్పుడు ప్రారంభించాం? సంవత్సరం కూడా కాల, 4 నెలల క్రితం ప్రారంభిస్తే ఈ రోజున 1069 కిలోమీటర్ల పనులకి శ్రీకారం చుట్టాం. అది టెండర్స్ కూడా ఏదో ఇప్పుడు టెండర్స్ కంప్లీట్, టెండర్స్ కూడా కాల్ ఫర్ చేశాం. ఇంకో వారం రోజుల్లో పనులు ప్రారంభమవుతాయి. ఏదో మాట్లాడి చెప్పి వెళ్ళిపోవడం కాదు, వారం రోజుల్లో పనులు ప్రారంభమవుతాయి. కొన్ని గ్రామ సమస్యలను దృష్టికి తీసుకొచ్చారు. అలాగే ప్రైమరీ స్కూల్లో పెదపాడు టీచర్ రంగయ్య గారు ప్రత్యేకించి పిల్లలకి ఎలా పాఠాలు చెప్తారో చెప్పి చాలా అద్భుతంగా చేశారు. చాలా అలాగే వర్షాలు పడుతున్న సమయంలో మాకు స్కూల్కి నీళ్లు కారిపోతున్నాయి. వెంటనే అతి సమీపంలోనే అంటే వెంటనే 12 పనులు అడిగారు, 12 పనులని మంజూరు చేశాం. అందుకే నడిచాను ఆ నీళ్ళలో, జారిపోతా ఉంది రాళ్ళ మీద, ఆ చాపరాయి మీద. ఒక అందమైన పరిష్కారం ఎదుగుతాం, పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా టూరిజం పెరిగేలాగా, ఒక మీకు సౌకర్యంగా ఉండేలాగా ఒక తక్కువ సమయంలో, ఒక 2 నెలల సమయంలో పరిష్కార మార్గం తీసుకొచ్చి మీ ముందు తీసుకొస్తాం. అధికారం ఇచ్చి వాళ్ళ అధికారం ఇవ్వడం వల్ల మీ ఆశీస్సులను ఎంత బలంగా కోరుకున్నామో ఆ రోజున, ఈ రోజున మేము దాదాపు 1005 కోట్లు, అంటే దాదాపు 1000 కోట్ల పైన డబ్బులు 1050 కిలోమీటర్ల రోడ్డుకి వేయగలుగుతున్నాం. అంటే రోడ్లు వేయటమే కాదు, మీ జీవితాలు కొంత మెరుగవుతాయి, కొంత ట్రాఫిక్ పెరుగుతుంది, కొంత మనకి టూరిజం డెవలప్మెంట్ ఉంటుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ చేస్తా ఉన్నాం. అలాగే ఇందాక కలెక్టర్ గారు మాట్లాడుతా ఇప్పటికి 2,25,000 మన కాఫీ తోటలు ఉన్నాయి. ఇంకో పర్టికులర్కి జిరాయితీ పట్టాలు కానీ లేదంటే పూడు పట్టాలు కానీ కలిపి ఇంకొక లక్ష పైన మేము ఎకరాల్లో కాఫీ తోటను సాగు చేయాలనుకుంటున్నాం. ఖచ్చితంగా కలెక్టర్ గారు అడిగిన ఈ ప్రతిపాదన ముందుకు తీసుకెళ్తాం. ఖచ్చితంగా 1,00,000 ఎకరాల్లో కాఫీ తోటని ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. ఖచ్చితంగా దీన్ని సాధిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటాం. మీ అందరూ బాగుండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి. నా కోరిక ఒకటే, వచ్చే ఎన్నికలకి మొత్తం మన్యమంతా కూటమి ప్రభుత్వం పతాకాలతో రెపరెపలాడాలి. జై హింద్, జై భారత్.